యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు కొద్దిగా ఫ్యాన్సీ సారీస్ తో బెనారస్ zarikota ఒక్కటే శారీ ఉంది. Next Mysore silk, crepes, georgettes, రకరకాల చీరలతో మేము ముందుకు వచ్చి సందడి చేయనండి. మీరు Radhamma ఈ సందడి మాకెందుకు ఏమొద్దు అనద్దు. ఈ మధ్య కావాలని కావాలని నెగిటివ్గా పెడుతున్నారండి ఎవరో, కావాలని కావాలని బ్లాక్ చేస్తున్నాను. నేను చేయడం నేర్చేసుకున్నాను అనమాట. బాగుంది కదా zarikota, కొంచెం ఇంట్రెస్ట్ నాకు. ఇది నన్ను ఎవరు అడిగారు ఈ మార్క్ ఉందా అని, అందుకని ఉందండి మార్క్. ఈ మార్క్ని ఏదో అంటారంట, ప్యూర్ zarikota లో మాత్రమే ఇది వస్తుందని చెప్పారు మేడం ఎవరో. సో ఇదిగో నేను ఇన్ని కొనుక్కున్నాను, కానీ ఇన్ని కలర్స్ అసలు నేను కట్టి కలర్స్ అండి తిరిగేసి చూపిస్తున్నా Radhamma. ఆ షాప్కి వెళ్ళి ఈ కలర్ నాకుంది, ఈ కలర్ నాకుంది, ఈ కలర్ నాకుంది అంటే అమ్మ మీకు లేని కలర్స్ ఉండవమ్మా అనేవారు. అంతలా కట్టాను, కానీ ఇవి మెయింటైన్ చేయడం రాక నాకు పాడు చేసేసుకున్నాను. ఇది బాగా ఎక్కువ వాడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు ఏ విధమైన పద్ధతులు పాటిస్తున్నారో తెలియచేయండి. నాకు చివరికి అర్థమైంది, మనం ఇంట్లోనే జాగ్రత్తగా షాంపూ వాష్ కానీ కుంకుడుకాయ రసంతో కానీ చేసుకుని చేతుల మీద అలా ఉతికి అలా పిండకుండా అలా ఆరేస్తేనే ఈ జరి అంతా ఆగుతుంది, లేకపోతే దెబ్బేసేస్తుంది. ఫస్ట్ వాష్లోనే దెబ్బేసేసారు నాకు. డ్రై వాష్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు zarikota. నెక్స్ట్ ఇంకా మా అక్క పద్ధతి అయితే అండి, తను ఒక గంట 2 గంటలు అలా ఇలా కట్టుకుని వెళ్ళొచ్చిన తర్వాత తీసేసి చక్కగా మళ్ళీ తనే ఐరన్ చేసేసుకుని హ్యాంగర్కి వేసుకుని పక్కన పెట్టేసుకుంటారంట. ఆ పద్ధతి ఇంకా బాగుంది. 5-6 సార్లు కట్టిన తర్వాత డబ్బులు సాధకత అయిపోయినాయి అని ఫీల్ అవ్వచ్చు. నేను మరీ దారుణం, 2-3 సార్లకే నా చీరలు ఇదిగో ఇంత భయంకరంగా చేసేస్తున్నారు మా వాళ్ళు. కొత్త చీర కదా పడేయలేక మళ్ళీ కట్టుకుని మీ ముందుకు వచ్చింది Radhamma. ఇది ప్యారెట్ గ్రీన్ కండి, మీనాకారి వర్క్, సిల్వర్ జరీ, చీర అంతా బూటీస్ ఉంది. శారీ మొత్తం అక్కడక్కడ లైన్స్ లాగా ఇలా ఇచ్చారు. చూసారా ఎంత అందంగా ఉందో. గ్యాప్ చాలా ఎక్కువ ఉందండి. ఈ లైన్ కి ఈ డక్స్ అనొచ్చు, ఆ డక్స్ కి ఒక లైన్ కి లైన్ కి మధ్యలో ఇంత గ్యాప్ వచ్చింది. మధ్యలో మాత్రం జరీ ఇచ్చారు, పైన కింద స్మాల్ లైన్స్ లాగా ఇచ్చేసారు గ్యాప్ బోర్డర్స్. చీర అంతా రన్నింగ్ బ్లౌజ్ కాదు, సారీ, పళ్ళు అండి ఇంత థిక్గా వచ్చినాయి, అదే డిజైన్. బ్లౌజ్ మాత్రం పింక్ వచ్చిందండి. పింక్ దీనిలో ఇంక అసలు దానికి సంబంధం లేదు, డక్స్ కానీ ఎక్కడ రానివ్వకుండా ఓన్లీ బుటీస్ ఇచ్చారు. మనకి ఈ సారీ వాల్యూ అంతా ఇందులోనే ఉందండి, పళ్ళులోని మధ్య మధ్యలో చీరలో కనిపించే దీనిలోనే ఉంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే నేనే ఎక్కువ చూసి మర్చిపోతున్నాను అనమాట ఈ చీరని.
zarikota జరికోటేనండి. సమ్మర్ వచ్చిందంటే జరికోటలు పిచ్చి ఇష్టంగా కట్టుకునేదాన్ని. ఇవి మైసూర్ సిల్క్. ఇవి కూడా బాగా రేట్లు పెరిగిపోయినాయి. నేను నా చిన్నప్పుడు 3500 కట్టడం మొదలు పెట్టాను. ఇప్పుడు ఇవి 8000 వరకు వెళ్ళిపోయినాయి. అయినా కూడా వీటి అందం వేరు కదా. ఎందుకు నేను అమ్మవారికి కట్టి అమ్మని కూడా 4000కి 3000కి అమ్మాను నేను యాక్చువల్గా. అంటే నేను కొంచెం తగ్గించి ఇస్తాను కదా అమ్మకి కట్టిన తర్వాత. మన లలితమ్మకి ఈ చీరలు బాగుంటాయని ఇష్టంగా కట్టేదాన్ని. ఈ చీర చాలా అంటే చాలా బాగుంది. మంచి గ్రీన్కి మిర్చి రెడ్డా, మెరూనిష్ రెడ్ అండి. So only running blouse plain ఇచ్చారు. ఈ కలర్ వచ్చిందండి. binni క్రేప్ చాలా బాగుంది క్లాత్. ఇందులో కూడా 4-5 వెరైటీస్ ఉన్నాయండి. నేను అన్ని వెరైటీస్ కట్టాను. తక్కువ, బాగా తక్కువ, మిడిల్, బాగా ఎక్కువ. బాగా ఎక్కువ దానిలో మనకి ఏంటంటే ఇది కూడా జరీ, గోల్డ్ జరీ అని చెప్పి ఇచ్చారు. అవి ఏకంగా 50,000 60,000 కూడా ఉంటున్నాయి. ఇవి మిడిల్. ఇది క్లాత్ బాగుంది, చాలా బాగుంది. ఇందులో క్లాత్ బాగోకుండా ప్లాస్టిక్ లాగా వస్తుంది. ఇందులో ఈ థ్రెడ్లు కూడా బాగోలేనివి వస్తున్నాయి. ఇదైతే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి అండి. మైసూర్ సిల్క్ ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా. మ్యాంగో ఎల్లో అనొచ్చు, మస్టర్డ్ మ్యాంగో కలిపిన ఎల్లో లాగా కనిపిస్తుంది ఇది. దీనికి పింక్ పళ్ళు లైన్సే వస్తాయి మాక్సిమం ఇవి. బ్లౌజ్ అంతా పింక్ అండి. చీర అంతా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నేనే ఓపెన్ చేస్తున్నాను కదా, అందుకని ఎక్కువ తెప్పించడానికి ఏమో రేట్లు పెరిగిపోయినాయి కదా, నేనే కొనలేకపోతున్నాను. ఇవన్నీ నేను తక్కువలో కొనుక్కున్నాను కదా, ఇప్పుడు ఇంతంత రేట్లు పెట్టడానికి నాకే ఆలోచన వచ్చేస్తుంది. కానీ ఇవి వీటి అందం, మనం కొంచెం అందంగా ఒళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, అలా అసలు క్లాత్ అంటే ఇష్టం ఉండి కట్టేసుకుంటాను, కానీ పర్సనాలిటీలు ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఈ చీరలు అందం వేరుమాట. నేను ఇవి కాకుండా అండి ఫ్యాన్సీ work Sarees ఒక 4 తెప్పించడం జరిగింది. నేను కూడా ఒకటి తీసుకున్నాను ఇందులో. ఇది జార్జెట్స్, క్రేప్స్, జిమ్మిచ్ క్లాత్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చెప్తున్నారు. చాలా బాగున్నాయి ఇవి. మనకి క్లాత్ ఇదైతే చాలా వెయిట్ తక్కువ. ఓన్లీ the thing ఏంటంటే మనకి ఈ బోర్డర్స్ ఉన్నాయి చూసారా, వీటిలో వచ్చిన వర్క్ స్టోన్స్ వల్ల బోర్డర్ వరకు వెయిట్ ఉంది. చీర అంతా అయితే చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ మాట. ఇవన్నీ లైట్ కలర్సే వచ్చినాయి అండి. చూడండి ఎంత బాగుందో. ఈ చీర ఎవరికైనా నచ్చితే ప్రైస్ మెన్షన్ చేసేస్తాం కదా. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. చీర ఎందుకో ఈ మధ్య నచ్చుతున్నాయి నాకు ఇవి. ఇంకొంచెం దాటిపోతే మొత్తం కట్టలేను కదా, ఒక్కొక్కసారి కట్టేద్దామని నేను కూడా ఒకటి ఫాల్ తీసుకున్నాను సేమ్ చీర.
ఇందులోనే ఇంకొకటి అండి. ఇవి క్రేప్స్ మీద, జార్జెట్స్ మీద, క్రష్డ్ మెటీరియల్స్ మీద చాలా చిన్న చిన్న వేరియేషన్స్తో అండి. ఇదే ఏంటో క్లాత్ పేరు ఎప్పుడు వినలేదు, జిమ్మిచ్ అన్నాడండి. సో చాలా అంటే చాలా బాగుంది ఇది. ఈ స్టోన్స్ అసలు ఊడిపోవటం లేదండి, ఓన్లీ ఇవంతా గమ్ తోటే వస్తుంది. నాకంటే మీకే ఎక్కువ తెలుసు కదా చీరలు ఎక్కువ చూసే వాళ్ళకి. ఈ వెరైటీ నేనే చూపించానేమో ఫస్ట్ ఫస్ట్, <laughs> గొప్ప అయిపోతున్నాను. చాలా బాగున్నాయి కదా, చూసారా? చూపించడం కూడా రావట్లే, కంగారు అయిపోతున్నాను ఈ రాళ్ళు చూసేసరికి. నాకు జోళ్ళకు కూడా రాళ్ళు అంటుకుంటేనే రాళ్ళు అంటించుంటేనే కొనుక్కునేదాన్నండి. <laughs> నాకు వైజాగ్ మా మాయ షాపుకి తీసుకెళ్లారు, మా తాతగారు ఒకసారి, మా మాయ ఒకసారి. వైజాగ్ మొత్తం తిప్పించేసాను 93లో. జోళ్ళు నచ్చలేదు, హీల్ కావాలి, అటుకి స్టోన్స్ అతికించాలి. <laughs> అయ్యో బాబోయ్, వైజాగ్లో జోళ్ళు నచ్చలేదమ్మా నీ కూతురు కానీ తీసుకొచ్చి నా దగ్గర పడేశారు, మా అమ్మ దగ్గర పడేశారు నన్ను. ఇదండి వర్క్. దీనికి స్టోన్స్ ఉన్న జోళ్ళు వేసుకుని, మనకి స్టోన్స్ ఉన్నవంటే ఫ్యాన్సీలోనే వచ్చేస్తాయి, చెక్కల్లో ఉంటాయి అవి, అయినా పర్లేదు. పార్టీ నైట్ టైంలో ఏమైనా బర్త్డే పార్టీలు కానీ ఎక్కడికైనా కట్టుకుని వెళ్తే చాలా అంటే చాలా బాగుంటాయి, మెరిసిపోతాం మనమే. హీరోయిన్స్ అయితే చిన్న చిన్న జాకెట్లు వేసుకుని <laughs> మాట్లాడకూడదు కదా, నేను అలాగా మాట్లాడతాను, నేను అలాగే మాట్లాడతా. ఇది కూడా చాలా బాగుందండి. ఇది 3 కలర్స్ వచ్చింది, pink, yellow, sky blue. White మీద ఇలా లైట్ క్రీమ్ కలర్ లాగా ఎల్లో లాగా వచ్చింది. దాని మీద మొత్తం అంతా గోల్డ్ జస్ట్ పెయింట్ లాగా వచ్చిందండి, చిన్న చిన్న డాట్స్ కింద. బోర్డర్స్ లో మాత్రం ఇలా అతికేరు ఈ స్టోన్స్. ఇవి కలర్ని బట్టి మనకి డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఓపెన్ చేసేసాను యాక్చువల్గా. చీర చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి ఇవి. సో మీ పిల్లలు కాలేజ్కి వెళ్ళి, ఇదిగో బ్లౌజ్, కాలేజ్కి వెళ్ళి పిల్లలు ఎవరైనా ఉంటే తల్లులు వాళ్ళు ఫంక్షన్స్ కట్టుకుంటే బాగుంటాయి. మా మమ్మీ ఇలాంటివి కొనేవారు. ఇది చాలా తేలిగ్గా ఉంది. ఇది క్రష్డ్ మెటీరియల్ అని నేను ఒకటి కట్టుకున్నాను ఇందులో, ఇంతకు ముందు కూడా ఒకసారి ఇచ్చాను ఇది. ఇది చీరంతా ఈ కలరు, మధ్యలో ప్లెయిన్ అండి. బోర్డర్స్ మాత్రం ఇలా స్టోన్స్ అతికారు, స్కాలప్ బోర్డర్స్ వచ్చినాయి దట్టు. ఇది రన్నింగ్ బ్లౌజ్, ఇదే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనం ఈ బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటుందండి. పళ్ళుకి వచ్చేసరికి ఇలా పళ్ళు వైపు కూడా ఇలా వర్క్ వచ్చింది. సరిగ్గా చూపించలేకపోతున్నా రాదమ్మా. ఇదిగో బాగుంది కదా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టు. చాలా తేలిగ్గా ఉందండి ఇది. ఓన్లీ లైట్గా వర్క్ కాబట్టి బోర్డర్స్లో కొంచెం వెయిట్ ఇంకా తక్కువ ఉంది అది. సో నాకు ఆ సేమ్ కలర్ ఉంది అది. అందులోనే ఇంకొకటి అండి, ఫ్యాన్సీ work Sarees అనే చెప్తాను వీటిని. చీర అంతా కూడా వర్క్ స్టోన్స్ తో వచ్చిందండి.
ఇలా వచ్చింది వర్క్. సో పైనేమో స్మాల్ బోర్డర్స్, కింద పైన. సో ఇది ఎవరికైనా నచ్చితే ఇంకిటికి ఫాల్స్ కూడా కుట్టించుకోకర్లేదండి, ఇలా కట్టేసుకోవచ్చు. సరే, బోర్డర్స్ వీళ్ళే కుట్టేశారు. ఇన్నర్ సైడ్ ఎలా వచ్చింది చూసేస్తాను, వద్దులే తర్వాత చూస్తాను. మడతలన్నీ పోతున్నాయి. లోపల కుట్టించుకుంటే సరిపోతుంది. లోపల కూడా కుట్టేసి ఉన్నట్టుంది, కుట్టేసింది. రన్నింగ్ బ్లౌజ్ కట్ చేయించుకోవాలనుకుంటాను, సెపరేట్గా ఇచ్చారు. ఇదిగోండి చీర అంతా ఇది. ఎవరికైనా నచ్చింది. ఇది లావెండర్ కలర్ అండి. కలర్స్ చెప్పడం మర్చిపోతున్నా Radhamma. ఇంకా ఇందులో బెనారస్ అండి, సాఫ్ట్ బెనారస్, వైన్ కలర్కి లావెండర్ కలర్ బోర్డర్స్తో బ్లౌజ్ ఏమో లావెండర్ కలర్ ఇచ్చారు. పళ్ళు ఏమో ఇలా ఇచ్చారు. మధ్యలో రామాంగో ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏది ఇదిగోండి లావెండర్ కలర్ ఇచ్చారు ఇలా ప్లెయిన్. దీనికి బోర్డర్స్ అన్ని ఇచ్చారు, బోర్డర్ ఇచ్చారండి, ఇలా బోర్డర్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉంది, మరీ అంత మనకి తట్టేసేలాగా లేదు. సో శారీ మొత్తం రామాంగో శారీ ఉంటాయి కదా అలా కనిపిస్తుందండి ఇది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నలిపేస్తున్న Radhamma. బెనారస్ జార్జెట్స్ అండి ఇవి. ఇందులో semi Banaras georgettes. Back side కూడా చూపిస్తున్నాను. పళ్ళు అండి ఇది. కాపర్ యాంటిక్ జరీ లాగా వచ్చింది ఇది. కాపర్ సిల్వర్ అన్నట్టు ఉంది యాంటిక్ జరీ. శారీ మొత్తం. బ్లౌజ్ ఏమో ఈ కలర్ మెరూన్ రెడ్ అండి, మెరూన్ రెడ్. చీర అంతా ఇలా వచ్చింది, బుటీస్ వచ్చింది చీర అంతా దగ్గర దగ్గరగా. పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు, మెరూన్ రెడ్, పళ్ళు బోర్డర్స్, బ్లౌజ్ ఒకే కలర్ అండి. చీర మొత్తం లైట్ ఆరెంజ్ అనొచ్చు, లేదంటే రస్ట్ కలర్ కానీ బ్రిక్ రెడ్ అని కానీ అనొచ్చు. అందులో కూడా చిన్న వేరియేషన్ ఉంది, బ్రిక్ రెడ్ అనొచ్చు అండి. సో ఈ చీర ఇందులోనే ఇంకొక కలరు అవైలబుల్గా ఉంది మన దగ్గర. ఇది స్కై కలర్ అండి. స్కై కలర్కి బ్లూ, రాయల్ బ్లూ ఇచ్చారు. చూసారా ఎంత రిచ్ లుక్ వచ్చిందో ఈ బ్లూకి. బోర్డర్లు ఇలా వచ్చినాయి. నేను ఇవి బాగా కట్టేదాన్ని. ప్యూర్ జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్. కానీ ఈ థ్రెడ్స్ మాత్రం సెమీ ఫ్యాన్సీ కలుపుతారు కదా, అందుకని ఇలా తేడా ఉంది. మనకి ఇంత తక్కువలో పడుతుంది. మన రేటుని బట్టి కాస్ట్ని ఎస్టిమేషన్ చేసుకోవచ్చు అండి. క్లాత్ని కాస్ట్ వేరియేషన్స్ ఇవి 25,000 వరకు ఉంటాయి నాకు తెలిసి, ఇంకా ఎక్కువ ఉంటాయేమో గుర్తులేదు నాకు. చీర అంతా ఇలా వచ్చింది, రాయల్ బ్లూ స్కై బ్లూ కాంబినేషన్స్లో బెనారస్ జార్జెట్. ఇదొక చీర. ఇంకా ఇవి మార్బుల్ షిఫాన్ అండి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నేను 12,000కి అలాగా కొన్నాను కదా, అందులో క్వాలిటీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ చూడ్డానికి ఒకలాగే కనిపిస్తున్నాయి నాకు ఆ రేటువి ఈ రేటువిని. కాదంటే చిన్న వేరియేషన్ ఉంటుంది. మార్బుల్ షిఫాన్ ఇదైతే మీది, లేకపోతే నేను కట్టుకుంటాను. కట్టుకోనొద్దు, ఇవి బాగోట్లేదు నాకు, మా వాళ్ళే ఒప్పుకోవట్లేదు. నేను పట్టు చీరలో చూసి చూసి బాగాలేదు అంటున్నారు. నేను ఈ మధ్య ఆరెంజ్ కలర్ మొత్తం ఆరెంజ్లోకి దిగిపోతానండి నేను, నాకు నచ్చట్లేదు ఇలా తయారవటం. ఇది నిజం. ఇదిగో నిన్ను ఎవడు తయారవమన్నాడు అని అంటారు ఇప్పుడు శత్రువులు. శత్రువులు ఎక్కువైపోయింది Radhamma, మనకి శత్రువులు ఎంతమంది ఎక్కువైపోతే అంత పెద్దోళ్ళు అయిపోయినట్టు అంటండి. Radhamma తీరి. ఇదేంటంటే డైమండ్ షిఫాన్ అంటండి, ఎందుకంటే వీటికి బోర్డర్స్ వచ్చినాయి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి. చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది. మాటలు రాని Radhamma చీర కాంబినేషన్, ఫ్లవర్స్ మధ్యలో ప్లెయిన్ ఇష్టం. బ్లౌజ్ ఏమో డార్క్ కలర్ ఇచ్చి ఉంటారండి, ఇదిగో మధ్యలో కలర్ ఇచ్చారు. ప్యూర్ అండి ఇవి క్లాత్. బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి షిఫాన్. పళ్ళు అంతా ఓపెన్ చేసేస్తున్నాను, మీకు మడతలు మారిపోయి వస్తాయి, కొనుక్కున్న వాళ్ళకి ముందే చెప్పేస్తున్నా. అందం చూసేద్దాం, అందరికీ చూపించేద్దాం. అందం చూడవయ్యా ఆనందించవయ్యా. కవిత్వం కూడా మొదలైపోయిందండి మీ Radhamma కి. సూపర్ Radhamma అనండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక కలర్ అండి, డైమండ్ షిఫాన్, మంచి పింక్. అసలు ముట్టుకుంటుంటే ఫ్లవర్స్ ముట్టుకుంటే ఎలా ఉంటుంది ఒంటి మీద అలా ఉంటది అనమాట ఇది. మంచి పింక్కి మళ్ళీ రెడ్ ఆరెంజిష్ షేడ్స్ తోటి ఫ్లవర్స్ ఇచ్చేసరికి చాలా బాగుందండి ఇది కూడా. దీనిలో బ్లౌజ్ ఎలా ఇచ్చారు, పళ్ళు అండి ఇది ఇలాగా. బ్లౌజ్ పింక్ ప్లెయిన్ వచ్చింది. ఈ బ్లౌజ్ వేసుకుని ఇదే బోర్డర్స్ వేసుకుని కుట్టించుకుంటేనే బాగుంటుంది. పొట్టి చేతులే బాగుంటాయండి వీటికి, పెద్ద పొడవు చేతులు పెట్టుకుంటే మన ఏజ్ని బట్టి కూడా అనుకోండి, అది వేరే విషయం. నేను ఎంత ఏజ్ ఉన్నా పర్లేదు, నాకు ముసలి అయిపోయినా కూడా నాకు పొట్టి చేతులు వేసుకోవాలనిపిస్తే పొట్టి చేతులు వేసుకుంటా, బుట్టలు పెట్టుకోవాలనిపిస్తే బుట్టలు పెట్టుకుంటా, మీరు వద్దన్నా పెట్టుకుని మేము ముందుకు వస్తా. ఎక్కడికో వెళ్ళిపోయాను, కర్ర పట్టుకుని ఊగేంత వరకు ఉంటానా నేను ముసలి అంటే? వద్దులే అమ్మ తీసుకెళ్ళిపోమ్మనే అందాం. ఇది మ్యాంగో ఎల్లో అండి. ఇది కూడా డైమండ్ జార్జెట్ అనుకుంటాను అంటున్నారు దీన్ని కూడా, డైమండ్ షిఫాన్. ఎల్లో మీద రెడ్ పింక్ ఫ్లవర్స్తో చాలా అంటే చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు అంతా ఫ్లవర్స్ ఇచ్చేసారు, పెద్ద పెద్ద ఫ్లవర్స్. శారీ మొత్తం మడతలు ఇప్పేసింది Radhamma. ఇదిగో ఇంక ఇప్పేసినట్టే ఇవి. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అండి ఇది. ఇంకా అందులోనే ఇంకొక కలర్ గ్రీన్. కట్టేద్దామని పొద్దున ప్లాన్ వేసాను, నిజం చెప్తున్నా Radhamma. మళ్ళీ ఎందుకులే మిగిలిపోయిన చీరలు కట్టుకుందాం, అన్ని నా సెలక్షనే కదా అని కామ్గా జాకెట్లు తీసుకొని దేనికి మ్యాచ్ అవుతాయి అని ఇవన్నీ పెట్టుకుని చూశానండి. మ్యాచ్ అవ్వలేదు, అయితే కట్టేది. ఇది నిజం. ఇంకో నిజం, ఇది ఫ్లవర్స్ గ్రీన్ అండి, మంచి గ్రీన్. పళ్ళు అంతా గ్రీన్, పళ్ళు అంతా ఎక్కువ ఫ్లవర్స్ ఇస్తారు. ఇదిగోండి బ్లూ కూడా కలిపారు పళ్ళులో అయితే. చూసారా ఎంత బాగుందో, సూపర్ అండి, సూపర్ అండి. ప్లెయిన్ బ్లౌజ్, ఇవి నార్మల్ షిఫాన్స్ అండి ఇవి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే వైన్ కలర్ అండి, ఒకదాన్ని మించిపోయిన ఒక సెలెక్షన్ అండి ఇది మాత్రం. ఇవి 12,000 13,000 వరకు కూడా నాకు తెలుసండి. ఆ పైన కూడా ఉంటాయని విన్నాను కానీ నేను చూడలేదు. ఇది ఒక సింగిల్ ఫ్లవర్ ఇచ్చారు, ఇది పళ్ళు అనుకుంటున్నాను, లేదంటే శారీ మొత్తం అలా బోర్డర్లో సింగిల్ ఫ్లవర్ ఇచ్చారు. ఏదైనా ఈ కాంబినేషన్ మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి, ప్లెయిన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, పళ్ళు అంతా ఫ్లవర్స్ వచ్చింది ఇలా. ఎందుకంటే ఎక్కువ చూపించిన, ఇప్పేసి మడతలు పెట్టి పీకి పాకం పట్టేసి ఇంక చూపించిన అంటున్నాను చూసారా. ఇది కలర్ చూసుకోవడమే, మీరు కాంబినేషన్ కోసమే చూపించడం. ఇది ఇంకో కలర్, ఇంతే, ఇంకంటే ఎక్కువ చూపించిన. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో మీద పింక్ ఫ్లవర్స్. చాలు. ఈరోజు ఇంతే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం Meeradhamma. Thank you so much.